ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
సంక్షేమ పథకాలు అంటే ఈ రోజుకి జగనన్న ముఖ్యమంత్రిగా ఉండింటే ప్రతి కుటుంబానికి ఎంత లేదన్నా సరే ఈ నాలుగు నెలల్లో ఒక నలభై వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయలు వచ్చేటువంటి పరిస్థితి ఉండొచ్చు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక పథకాలు ఇవ్వకపోగా ఈ సూపర్ సిక్స్ హామీలు గుర్తొస్తే భయం వేస్తోందని చేతులెత్తిన పరిస్థితి. తల్లికి వందనము ఈ సంవత్సరం ఈలేని పరిస్థితి. అసెంబ్లీలో స్వయంగా ఆ శాఖ మంత్రి చేతులెత్తిన పరిస్థితి. మరి పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ అనేక వైఫల్యాల నుండి ప్రజల దృష్టిని మరల్చేదానికి ఏమేమి పల్టీలు కొడుతున్నారో మీకు అందరికీ తెలుసు. ఇంతేకాకుండా ఇసుక, గత ప్రభుత్వంలో ఇసుక మీద ఆదాయం ప్రభుత్వానికి వస్తానింది, ప్రజలకు అందుబాటులో ఇసుక డంపులు ఏర్పాటు చేసిన పరిస్థితి అందరికీ తెలుసు. రాష్ట్రంలో ఇరవై ఒక్క లక్షల ఇళ్ల నిర్మాణానికి ఉచితంగా ఇసుక ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మీకు అందరికీ తెలుసు. మరి ఈరోజు గత ప్రభుత్వం కంటే అధికంగా ధరలు పెట్టి ఇసుక కొనాల్సిన పరిస్థితి, కొని ఆ డబ్బు రాష్ట్ర ఖజానా చేరుతా ఉందంటే అది కూడా లేదు. పచ్చ చొక్కాల జోబులేకి ఆ డబ్బును మరల్చేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. సంపద సృష్టిస్తున్నాడు చంద్రబాబు తమ పార్టీ కార్యకర్తలకు, తమ పార్టీ నాయకులకు, తన వారికి. మరి అమరావతి మునిగిపోతా ఉంది, మరో ఈ ప్రాంతంలో అమరావతి నిర్మాణం తగదు, రాజధానికి ఇది పనికిరాదని వరల్డ్ బ్యాంకు తాకీదులు ఇచ్చినా వెంటబడి కేంద్రం నుంచి ఒత్తిళ్లు పెట్టించి మాకు రాష్ట్రానికి పదిహేను వేలు కావాలా, కేవలం అమరావతి నిర్మాణానికే కావాలా, ఇది మునిగినా తేలినా మేము ఆర్థికంగా మునగకూడదంటే మాకు అమరావతికి మీరు పెట్టుబడులు పెట్టాలనేసి కేంద్రం నుంచి శాంక్షన్ తీసుకున్నటువంటి పరిస్థితి. సంపద సృష్టించుకోవడానికి తనకు, తన బంధువులకు, తన అనుయాయులకు, తమ వారికి సంపద సృష్టించుకోవడానికి. మరి జగనన్న ప్రతి జిల్లాకు ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజీ కాదు, ప్రతి జిల్లాకు ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉండాలా అనేసి మెడికల్ కాలేజీల నిర్మాణం చేపట్టి ఈ ఇరవై ఐదు ఏడు వందల సీట్లను మెడికల్ కాలేజీ సీట్లను తీసుకొని రావాలా, పేద వర్గాల వారు కూడా వైద్య వృత్తిని చేపట్టాలనే ఉద్దేశంతో మెడికల్ కాలేజీల నిర్మాణం చేపడితే ఈయన వచ్చినాక దాన్ని పీపీపీ మోడ్లో కన్వర్ట్ చేస్తాము, ప్రైవేటీకరణ చేస్తాము అనేసి ఎన్ఎంసీ శాంక్షన్ చేసిన సీట్లను కూడా మాకు వద్దు అనేసి డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ నుంచి లెటర్లు రాయించి ఆ సీట్లను రద్దుపరిచిన పరిస్థితి. ఎందుకంటే సంపద సృష్టించుకోవడానికి తన వారికి, తన పార్టీ వారికి, తన బినామీలకు ఆ మెడికల్ కాలేజ్ అప్పచెప్పి, ప్రజల సొమ్ముతో కట్టిన మెడికల్ కాలేజ్ అప్పచెప్పి ప్రైవేట్ యాజమాన్యం కింద సీట్లను కోటి రెండు కోట్ల రూపాయలకు అమ్ముకోవడానికి. మరి ఎందుకే కాబోలు పేద ప్రజలందరూ ఇతను నమ్మి ఓట్లేసిందని ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా భావిస్తున్నారు. మరి మా అందరికీ ఉద్యోగాలు ఇస్తాడు, ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తాడు అనేసి నిరుద్యోగ యువకులందరూ కూడా ఆశపడి ఓట్లేశారు. మరి ఉన్న ఉద్యోగాలు ఊడగొడతా ఉన్నారు, వాలంటీర్లు లేరు, రద్దుపరిచారు. ఈరోజు ఈ లిక్కర్ షాప్ లో పనిచేసే వాళ్ళు పదిహేను వేల మంది వాళ్ళు బయట, మళ్ళీ నాలుగు వేల రెండు వందల మందిని కాంట్రాక్ట్ కార్మికుల్ని వైజాగ్ స్టీల్ ప్లాంట్ నుంచి కూడా తొలగించినారు, వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. అనేక మందిని గత ప్రభుత్వంలో ప్రభుత్వ సంస్థలలో మీకు టెంపరీ పోస్టింగ్లతో పనిచేసిన వాళ్ళని కానీ లేదా డైలీ వేజెస్ కింద ఏర్పాటు చేసుకున్న వాళ్ళని కానీ అనేక మందిని, వేల మందిని తొలగించడం అంటే దాదాపు ఇప్పటికే మూడు లక్షల మందికి ఉన్న ఉద్యోగాలు ఊడబీకిన పరిస్థితి. ఎందుకంటే సంపద సృష్టించుకోవాలా, తమ వాళ్లకు ఆ పోస్టింగ్లు అమ్ముకోవాలా, దాని ఆయన ప్రభుత్వంలో వచ్చేటువంటి ఏ అవకాశం ఉన్నా కూడా దాన్ని ఆ పోస్టులు అమ్ముకోవాలా, ఫీల్డ్ అసిస్టెంట్లు అమ్ముకోవాలా, అంగన్వాడీలు అమ్ముకోవాలా, ఆశా వర్కర్లు అమ్ముకోవాలా, ఏ ఉద్యోగమైనా అమ్ముకోవాలా, సంపద సృష్టించుకోవాలి. ఎప్పుడు కాకపోతే ఎప్పుడు చేసుకోవాలా? అయాచితంగా వచ్చినటువంటి అధికారం కదా. ఆ కార్యక్రమంలో బిజీగా ఉన్నారు. తొంభై తొమ్మిది రూపాయలు వాటర్ బాటిల్ పథకం, దీన్ని సిండికేట్ అయినాక నూర నూట ఇరవై నూట యాభైకు అమ్ముకోవడము, సంపద సృష్టించుకోవడం. మళ్ళీ కూడా ఎవరికి? తమ పార్టీ వాళ్ళకు, తమ బంధువులు, తమ అనుయాయులు, తమ వారు, తమ పార్టీ వాళ్ళు, వీళ్ళందరికీ కూడా సంపద సృష్టించుకోవడానికి. అంటే ఈ రాష్ట్రంలో ఏ అవకాశం ఉన్నా కూడా, డబ్బు సంపాదించుకోవడానికి ఏ అవకాశం ఉన్నా, అది ప్లాట్ల వ్యాపారం కావచ్చు, తమ వారికి అది లిక్కర్ కావచ్చు, శాండ్ కావచ్చు, మెడికల్ కాలేజీలు కావచ్చు, కాంట్రాక్ట్ కావచ్చు, అమరావతి కావచ్చు, కేవలము తమ ప్రయోజనాల కోసమే. అంటే ఓట్లేసిన ప్రజల ప్రయోజనాలను తుంగలో దొక్కి వాళ్ళ వాళ్ళ మెడలు వంచి వాళ్ళ నెత్తిన ఎక్కి అధికారం లేకొచ్చి ఈరోజు మళ్ళీ ప్రజ ప్రజల్ని, ప్రజా ప్రయోజనాల్ని పాతాళంలోకి అణచివేసేటువంటి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ఎదుర్కోవాల్సిన సమయం ఆసన్నమైంది. పెన్షన్లు తొలగించారు, లక్ష పెన్షన్లు. నాకు తెలిసి బహుశా అనంతపురం జిల్లాలో కూడా ఒక పదివేల దాకా పెన్షన్లు పోయింది.
నోటీసులు ఇస్తూ మీ ఆధార్ మ్యాచ్ అవ్వట్లేదు అనేసి, ఆధార్ మ్యాచ్ అవ్వట్లేదు అనేసి, లేదా వేరే వేరే వివిధ కారణాలంటే ఆల్రెడీ గత ప్రభుత్వంలో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకే పెన్షన్లు ఇచ్చినా కూడా వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసినారా, వీళ్ళని తొలగించండి, వీళ్ళు మా కండువా వేసుకోలేదు, వీళ్ళని తొలగించండి, పెన్షన్లు తొలగించడం. న్యాయ పోరాటానికి సిద్ధం మిమ్మల్ని కోరుతా ఉన్నా ప్రజల్ని. జిల్లా పార్టీ తరఫున రాప్తాడు నియోజకవర్గానికి ఇద్దరు న్యాయవాదుల్ని కేటాయించడం జరిగింది. ఏ సమస్య మీ దృష్టికి వచ్చినా ఇద్దరు న్యాయవాదుల నంబర్లు కూడా ప్రతి మండల కన్వీనర్కి, ప్రతి పార్టీ పంచాయతీ కన్వీనర్కి, ప్రతి వాట్సాప్ గ్రూపుల్లో కూడా పెట్టడం జరుగుతుంది, అందరికీ అందజేయడం జరుగుతుంది. ఎటువంటి సమస్య సమస్య వచ్చినా కూడా ఈ న్యాయవాదులకు మీ నంబర్లు ఇవ్వండి, పోరాడదాం. న్యాయ పోరాటం తప్ప వేరే శరణ్యం లేదు. ఈ రాష్ట్రంలో బతకాలంటే నిత్యం కోర్టుల చుట్టూ తిరగాల్సిందే, న్యాయదేవతను ఆశ్రయించాల్సిందే. ఎందుకంటే ఇక్కడ మన సంపదను హరించి తమ సంపదను సృష్టించుకునే కార్యక్రమే జరుగుతుంది.